హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే ఒక హెల్దీ లడ్డు అయితే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ ఒక్క లడ్డుతో రక్తహీనత తగ్గి పిల్లల్లో తెలివితేటలు పెరుగుతాయి. పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ లడ్డుతో. మోకాళ్ళ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ లడ్డు తినవచ్చండి. ఇంకా ఈ లడ్డుని ఏమంటారంటే కాల్షియం లడ్డు అయినా అనొచ్చు, లేకపోతే పల్లీల నువ్వుల ఉండలైనా అనొచ్చండి. ముందుగా మనం నువ్వులని సిమ్లో పెట్టుకొని ఇలా సిమ్లోనే వేయించుకోవాలి. చిటపటాలాడించే వరకు వేయించుకోవాలి. నేనైతే దీని క్వాంటిటీ ఎలా తీసుకున్నానంటే హాఫ్ కిలో నువ్వులు, హాఫ్ కిలో పల్లీలు, ఇంకా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. బెల్లం ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఇవి కిలో అయితే బెల్లం కూడా ఒక కిలో వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం బెల్లం స్వీట్నెస్ తక్కువ తింటారు కాబట్టి సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. ఇలా నువ్వులు చిటపటలాడిన తర్వాత పక్కన పెట్టేసుకొని పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలి. చిటపటలాడించే వరకు ఇవి కూడా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పైన వేయించుకుంటే ఉండలంత టేస్టీగా ఉండవు. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలకు పల్లీల నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏమిటో తెలుసుకుందాం. క్యాన్సర్ ప్రివెంట్ చేస్తాయండి. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. పిల్లలకైతే ఇంకా చెప్పనవసరం లేదండి. పాలకన్నా ఎక్కువ కాల్షియం ఈ పల్లీలో ఉండలో దొరుకుతుంది. అందుకే పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ స్కూల్ నుంచి వచ్చాక కానీ ఖచ్చితంగా ఇవ్వండి. ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్కి కూడా మంచిది. హెయిర్ ఫాల్ కాకుండా చూసుకుంటుంది. ఇంప్రూవ్ మెమొరీ మెమొరీ ఇంప్రూవ్ చేస్తుందండి పిల్లలకి. ఇలా నేనైతే వేయించేసుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకుంటాను. ఇలా పల్లీలు వేయించుతుంటే కనుక మా ఇంట్లో కనుక ఎవరైనా చూసారనుకోండి, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరు వదిలిపెట్టారండి. వేయించుకున్న దాంట్లో సగం తినేస్తారు. ఇలా మా ఇంట్లోనే జరుగుతుందా, మీ ఇంట్లో కూడా జరుగుతుందా ఒకసారి కామెంట్ చేయండి. ఇలా పొట్టు తీసేసుకొని నీట్గా అయితే నేను పెట్టేసుకున్నాను. ఇలా తీసుకున్న వాటిని నేను ఫస్ట్ ఒక బౌల్లో అన్నీ మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా పల్లీలు, నువ్వులు, ఇంకా బెల్లం, ఒక పది వరకు యాలకులు పొట్టు తీసి పెట్టేసుకున్నాను.
ఇలా నేనైతే మిక్సీకి అంతా వేసేసి పెట్టుకున్నాను అనమాట. అయిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీలను కూడా వేయించి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే ఇంట్లో మా అబ్బాయి తినడని చెప్పి నేను స్కిప్ చేశాను పల్లీలు. మళ్ళీ ఒకసారి నువ్వులు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా ఉండలు కట్టుకోవడమే. ఇలా ఉండలు కట్టుకొని మనం ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ బాక్స్లో మాత్రం స్టోర్ చేసుకోకండి, గాజు సీసాలో అలా స్టోర్ చేసుకోండి. హెల్దీ రెసిపీ కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చూసారు కదా, ఇంకా మన ఉండలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతాయండి. ఇది మిక్సీకి వేసుకున్న వెంటనే మనం ఉండలు కట్టుకుంటే చక్కగా వస్తాయి. పొడిని కనుక మనం ఆరనించామనుకో ఉండలు ఇలా విచ్చుకపోతాయి అన్నమాట. అందుకనే మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఉండలు కట్టేసుకుంటున్నాము. ఉండలు అయితే ఆ రోజు చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయింది. మీరు కూడా లిషికాస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for next videos.